హాయ్ హలో అండి. తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతున్న బర్డ్ ఫ్లూ ఏపీ telangana రెండింటిని వదలట్లేదు. బర్డ్ ఫ్లూ అనేది చాలా వరకు విస్తరించిపోయింది. ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే అరవై రెండు వేల కోళ్ళు మరణించాయి. ఇందువలన కోళ్ళ కోళ్ళ ఫారాలు అయితే చాలా వరకు వెలవెలబోతున్నాయి. అలాగే బర్డ్ ఫ్లూతో మాంసాహార ప్రియులైతే వణుకు పుట్టిస్తుంది. అసలు వాళ్ళకు ఈ వ్యాధి chicken తింటే వస్తుందా రాదా అని ప్రజలు చాలా సందిగ్ధంలో ఉన్నారు. ఈ virus H five N one avian influenza అనే వైరస్ వంద సంవత్సరాల క్రితమే ఈ వ్యాధి ఉంది. నైన్టీన్ నైంటీ సిక్స్లో చైనాలో శాస్త్రవేత్తలు గుర్తించారు. కోళ్లకు పక్షులకు వేగంగా వ్యాపిస్తుంది ఇది. పది రోజుల్లోనే ఆ కోడి అయితే చాలా నీరసంగా దానికి తిండి గిట ఏం తినలేకపోతుంది. ఇలాంటి లక్షణాలు కలిగిన కోడులను మనం తినడం వల్ల ఈ వ్యాధికి తొందరగా మనం చేరువ అవుతాము. అలాగే ఇలాంటి కోళ్ళు గుడ్డు పెట్టినా ఆ గుడ్లను తిన్నా మనం వ్యాధి బారిన పడగలుగుతాం. ఈ వ్యాధి అనేది నైన్టీన్ నైంటీ సెవెన్లో మనుషులకు వచ్చినట్టు గుర్తించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వ్యాధి మళ్ళీ ఇప్పుడు వచ్చింది. పౌల్ట్రీ ఫామ్లో పెరిగే కోళ్ళకు ఈ వ్యాధి తొందరగా సంక్రమిస్తుంది. ఎందుకంటే వాటిని ఫార్టీ ఫైవ్ డేస్లో కోడి టూ కేజీస్ వరకు పెరిగేలా మెడిసిన్ ఇచ్చి పెంచుతాము. అలాగే వాటికి ఇంజక్షన్ల రూపంలో మెడిసిన్ ఇవ్వడం వలన వాటి రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోతుంది. వాటికి అంతగానం ఉండదు. నార్మల్ కోళ్ళతో పోల్చుకుంటే వాటికి రోగాలు అనేది తొందరగా సంక్రమిస్తాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ అనేది ఒక సంచలనంగా హాట్ టాపిక్గా మారింది. ఈ టాపిక్ గురించి చాలామంది విశ్లేషిస్తారు, కానీ ఎవరికి సమాధానం కరెక్ట్గా తెలిసి తెలుస్తలేదు. వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.